హలో అండి, welcome back to our channel Sushmahi vlogs. నేనైతే ఇవాళ మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను 3 పెద్ద సైజు ఆనియన్స్, 3 టమాటోస్ తీసుకొని కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి వేడెక్కిన తర్వాత అందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. నాదైతే 2000 సబ్స్క్రైబర్స్ అయితే దాటింది ఫ్రెండ్స్. అదంతా మీ సపోర్ట్ వల్లనే. ఇంకా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత మంచి వీడియోస్ తీయగలను, పెట్టగలను. చూడండి, నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్కలు, 2 లవంగాలు అవన్నీ ఉన్నా కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇంట్లో ఉన్న మసాలాలు అవి ఇవి లేకపోయినా మనం ఇంట్లో ఉన్న వాటితోనే మామూలుగా మనము టమాటో ఇంకా మిల్ మేకర్ కర్రీ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. 4 పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసి వేసేసాను, బాగా కలుపుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పక్కన ఏమైనా సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటే కొంచెం మనకైతే ఉల్లిగడ్డ తొందరగా మగ్గుతుంది. సో సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని నేనైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత అందులోనే కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఆ పసుపు కొంచెం ఫ్రై అయిన తర్వాత అలానే అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, నాకైతే 2000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, కానీ ఇంకా నాది లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టలేదు కాబట్టి నాకైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. సో అది కూడా మీ వల్లనే అవుతుంది. సో నేను పెట్టే లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ నాకు కొంచెం నన్ను అయితే ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏది జరగాలన్నా మీ వల్లనే జరుగుతుంది. సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, కానీ ఇప్పుడైతే నాకైతే లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు కాబట్టి నాకైతే మానిటైజేషన్ అవ్వలేదు. ఇంకా 4000 అవర్స్ అయితే కంప్లీట్ కాలేదు. సో మీరందరూ నా లాంగ్ వీడియోస్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మంచిగా కొంచెం టమాటా మగ్గేదాకా ఉడికించుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. టమాటా అయితే కొంచెం మగ్గింది. మగ్గిన తర్వాత అందులో ఇప్పుడైతే మనము మీరు కారానికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. మేమైతే ఎంత తింటున్నామో అంత కారం అయితే నేను వేసుకుంటున్నాను. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి మీరైతే కారాన్ని అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఉప్పు అందులోనే కారంతో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి.
చూడండి, నేనైతే ఎంత తింటున్నానో అంత అయితే వేసేసాను. కారం కూడా వేసుకొని కొంచెం అయితే బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇట్లా కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చేలాగా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అందులో అయితే మనమైతే కొంచెం అయితే వాటర్ యాడ్ చేయాలి. ఎందుకంటే మనం వాటర్ లేకుండా అయితే మిల్ మేకర్స్కి మళ్ళీ పట్ట ఈ మంచిగా అనేది ఈ కర్రీ అయితే పట్టదనమాట. సో అందుకని కొంచెము ఆ వాటర్ దగ్గర అయిన తర్వాత మిల్ మేకర్స్ వేస్తే కొంచెం వాటర్గా ఉన్నప్పుడే మనం మిల్ మేకర్లు అయితే యాడ్ చేయాలండి. ఎందుకంటే మిల్ మేకర్ మొత్తం వాటర్ పీల్చేస్తుంది కాబట్టి మనకు అందులో మళ్ళీ గ్రేవీ లాగా ఏముండదు. సో అందుకనే కొంచెం కుక్ అవ్వగానే వాటర్ గుంజగానే మనం మిల్ మేకర్స్ వేసుకుంటే అందులో వాటర్ అంతా మిల్ మేకర్ పీల్చుకొని మనకైతే కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది వచ్చేసి చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. పెద్దగా హడావిడి లేకుండా, పెద్దగా అది లేదు ఇది లేదు అనుకోకుండా మనమైతే సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఇంకా కొత్తిమీర అయితే ఫైనల్గా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకైతే వేడి వేడి మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇది ఇలా చపాతీలోకైనా పూరికైనా రైస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.